దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. YESAYYA MINISTRIES జూమ్ మీటింగ్లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని 2025వ సంవత్సరము చివరి మాసంలోనికి నడిపించాడు. 11 నెలలు మనల్ని కాపాడినాడు. 24/7 అనే మాట ఈ మధ్య కాలంలో యూజ్ చేస్తున్నారు కదా. పని చేసే స్థలాల్లో కానీ నిరంతరంగా పనిచేసేవారు వాడే పదము. మన ప్రభువు 24/7 కాదు, ఇంకా ఎక్కువగా మన విషయం శ్రద్ధ కలిగి ఉండి మనల్ని కాపాడుతున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనకు తోడుగా ఉంటున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు. ఆయనకున్న పేరు మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21 నుంచి 23 వచనం వరకు ఈ మూడు వచనాల్లో రెండు పేర్లు ఇవ్వబడ్డాయి. ఒకటి, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టబడును. అంటే యేసు అనగా రక్షకుడు అని అర్థం. అంతేకాదు, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అన్న మాటకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. గనుక దేవుని బిడ్డారా, దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. క్షణ క్షణము అడుగడుగున ఎన్నో ప్రమాదాలు ఎదురవుతున్న భయంకరమైన దినాల్లో కనుపాప వలె మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మరి ఈ సంవత్సరంలో ఎంతోమంది ఎన్నో రకాలుగా ఈ లోకయాత్ర ముగించిండొచ్చు, ఊహించని రీతిగా, మునిపెన్నడు వినని విధంగా ఈ లోకయాత్ర ముగించిండొచ్చు. ఇంకనూ బ్రతుకున్నామంటే మన శక్తి కాదు, మన సామర్థ్యం కాదు, మన గొప్పతనం కాదు, మన జాగ్రత్త కాదు, కేవలం ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప. గనక బలమైన దేవునికి, సైన్యములకు అధిపతి అయిన మన ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అంతేకాదు, మరి ఆయన మనల్ని కనుపాప వలె కాపాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుపాప వలె కాపాడుతూ కృపను కలగని ఆజ్ఞాపించి దేవుణ్ణి మహిమపరచడానికి తగిన మేలు మనకు చేస్తూ ఉన్నాడు గనక దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మరి కృప కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో 70 పాయింట్లు మనం ఇప్పటికే ధ్యానించుకున్నాం. 71, 72 పాయింట్లు ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 14వ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఒక పాస్టర్ గారు ప్రసంగం చేస్తుంటే నేను విన్నానండి. షిప్ కాని షిప్ ఏంటి అని అడిగాను. అనగానే ఫ్రెండ్షిప్, సన్షిప్, కుమారత్వము, స్నేహితులది అని ఈ విధంగా కొన్ని ఫ్రెండ్షిప్, సన్షిప్ అని ఇలాగ కొన్ని పేర్లు చెప్తూ పాస్టర్ గారు ప్రసంగం చేస్తుంటే నేను విన్నాను. దేవుని బిడ్డలారా, మనకు అన్నదమ్ములతోటి కుటుంబ సభ్యులతోటి ఉండే అనుబంధం కంటే స్నేహితులతో ఎక్కువ కోరుకుంటారు. ఎల్కేజీ చదివే పిల్లల దగ్గర నుంచి వాళ్ళ వయసున్నోళ్ళతోటి వాళ్ళు స్నేహం చేసుకోవాలని తొందరగా కలిసిపోతారు వాళ్ళు. అంత చిన్న మనస్తత్వం ఉన్న పిల్లలు కూడా వాళ్ళ వయసున్నోళ్ళనే వారు కోరుకుంటారు, ఫ్రెండ్స్ ఉండాలి అని కోరుకుంటాడు. బైబిల్ గ్రంథంలో అబ్రహాము గురించి రాయబడిన విషయం ఏంటంటే, దేవునికి స్నేహితుడు అనే పేరు అబ్రహాంకు కలిగింది. చాలామంది ఫ్రెండ్స్ కావాలని కోరుకుంటారు. అయితే కొంతమంది వాళ్ళ సొంత ఇష్టానుసారంగా లోకంలో ఉండే స్నేహాన్ని కోరుకుంటూ ఉంటారు. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, వ్యభిచారులారా, ఈ లోక స్నేహం దేవునితో వైరమని మీరు ఎరగరా? ఎవడైనాను ఈ లోకంతో స్నేహం చేసిన యెడల వానికి దేవుడు శత్రువగును అని ఉంది. గనుక దేవుని బిడ్డలారా, దేవునికి స్నేహితులంగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనంలో, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై యుందురు. ఫ్రెండ్స్ అంటే ఒకరితో ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. వారి ప్రాబ్లమ్స్ అయినా, వారి మాటలైనా, వారి అనుభవాలైనా, వారి దగ్గరున్న డబ్బులైనా, ఆహార పదార్థాలైనా ఆ విధంగా షేర్ చేసుకుంటారు. కానీ దేవుడు స్నేహితులుగా ఉండాలి అని అంటే దేవుడు ఒక కండిషన్ చెప్తుండే ఏంటంటే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడలా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు, అనేక విషయాలను ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మరి ఆయన ఆజ్ఞాపించిన వాటిని అన్నిటినీ మనము చేసేవారంగా ఉండాలి. దేవునికే స్నేహితులం అంటే ఎంత గొప్పతనము, ఎంత గ్రేట్నెస్. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవునికి స్నేహితులంగా ఉండాలంటే దేవుడు చెప్పిన మాటలు మనం చెయ్యాలి. మీరు ఒకరినొకరు ప్రేమించుకోండి అని ప్రభు సెలవిచ్చాడు. ఒకరినొకరు క్షమించండి, ఒకరినొకరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి. వన్ వే ట్రాఫిక్ గానే కాదు దేవుని మాటలు. చాలాసార్లు రోడ్ల మీద మనం వెళ్తున్నప్పుడు కొంచెం ట్రాఫిక్ను డైవర్ట్ చేయడానికి వన్ వే ట్రాఫిక్ అని పెట్టి వేరే దారి మళ్ళిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, యేసయ్య బిడ్డలమైన తర్వాత వన్ వే ట్రాఫిక్ ప్రేమ, వన్ వే ట్రాఫిక్ ఫ్రెండ్షిప్ కాదు ప్రభు కోరేది. మనము దేవుడు చెప్పిన మాటలను లోబడి, ఆయన ఆజ్ఞలకు లోబడి, ఆయన మాటలు మనం పాటించే వారంగా ఉంటే దేవుని ప్రేమకు మనము పాత్రులమవుతాము. మరి మనము దేవుణ్ణి కూడా ఆ విధంగా ప్రేమించవచ్చు. దేవుని బిడ్డలారా, కొంతమంది నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో కొంతమంది సినిమా థియేటర్ల పిల్లలు చదివేది మా కాలేజీలో. అంటే వాళ్ళు ఎంతైనా కొంచెం రిచ్, చాలా డబ్బున్న వారై ఉంటారు కదా, వాళ్ళ లెవెల్ను చూసుకొని వాళ్ళు ఫ్రెండ్షిప్ చేసేది. అంటే ఈ లోకంలో ఎవరైనా మరొకరితో ఫ్రెండ్షిప్ చేయాలంటే వాళ్ళ లెవెల్ వీళ్ళ లెవెల్ సరిపోవాలని. కానీ దేవాది దేవుడైన మన ప్రభువు యేసు క్రీస్తు మనతో స్నేహం చేస్తా అని చెప్తున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత! మనతో స్నేహం చెయ్యాలంటే మీరు నా కొరకు వెండి బంగారము ధనఘనతలు అవి తీసుకొని రమ్మని చెప్పట్లేదు, కానీ నేను ఆజ్ఞాపించిన మాటలు మీరు కనుక నెరవేరిస్తే మీరు నాకు స్నేహితులై ఉంటారు. తన స్నేహితుని కొరకు ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన వాడు ఎవరు లేరు. కానీ మన స్నేహితుడు మన ప్రభువు మన కొరకు ప్రాణం పెట్టేవాడు. ఆయన ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించాడు. కనుక దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవుడు, కుమారుడా నీవు లోకానికి వెళ్తావా, సర్వమానవాళి రక్షణ కొరకు వాళ్ళు దేవునికి దూరం అయిపోయి తిరిగి దగ్గరికి రావడానికి కోడి గొర్రె మేకపోతులను తీసుకొని వస్తుండ్రు. ఆ రక్తము కాదు, నీవు స్వయాన నీవు చిందించే రక్తంతో నీవు ఒక ప్రధాన యాజకునిగా తండ్రి అయిన దేవుని దగ్గర నువ్వు ప్రవేశించడానికి ప్రవేశం నీకుంది అని ఆ విధంగా చెప్పి మరి కుమారుడైన యేసు ప్రభు నీ లోకానికి పంపించాడు. అందుకే యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనం, ఆ 17వ అధ్యాయంలో ప్రార్థన చేస్తాడు యేసు ప్రభు. ఏమనంటే, తండ్రి చేయుటకు నీవు నా చేతికి ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి తిని అని 17వ అధ్యాయం 4వ వచనంలో ప్రభు చెప్తాడు. అంతేకాదు యోహాను సువార్త 6వ అధ్యాయంలో, నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, కానీ నన్ను పంపిన వాని ఇష్టం నెరవేర్చడానికి నేను వచ్చి ఉన్నాను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుకు స్వంతగా స్వయాన ఒక ఇష్టము, ఒక చిత్తం ఏమీ లేదు. ఆయన నిన్ను నన్ను తండ్రి అయిన దేవునితో కలపడం కొరకు తన ప్రాణాన్ని ధారపోశాడు. మన కొరకు పెనాల్టీ ఆయన చెల్లించాడు. మనకు రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. మనల్ని ఉచితముగా నీతిమంతులుగా తీర్చడానికి ఆయన మూల్యం చెల్లించాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో 23, 24 వచనాల్లో ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నమ్మువారిని ఆయన ఉచితముగా నీతిమంతులుగా తీర్చును. ఉచితంగా నీతిమంతులుగా ఎవరు తీరుస్తారండి? ఎంతసేపు నేరారోపణ చేసి అబ్బా ఎన్ని నేరాలు మోపుతారో, ఎన్ని మాటలు మాట్లాడతారో. ఒకరి మీద మాట్లాడమంటే నేరారోపణ గురించిన మాటలే మాట్లాడతారు, కానీ ఎదుటి వ్యక్తిని మంచి అని చెప్పేవాళ్ళు చాలా అరుదుగా కనపడతారు మనకు సమాజంలో. కానీ దేవుడు మాత్రము మనల్ని నీతిమంతులుగా తీర్చడానికి తన ప్రాణాన్ని ధారపోశాడు. ఆయన కోరుకున్నది ఏంటంటే, మీరు నేను ఆజ్ఞాపించిన ఆజ్ఞలను మీరు గైకుంటే మీరు నాకు స్నేహితులై ఉంటారు. మీరు నాకు స్నేహితులై ఉంటే ఆయన తన భక్తులైన వారికి, తన స్నేహితులకు ఏది తెలుపకుండా మరుగు చేస్తాడా? ఆమోసు గ్రంథంలో ఉంది. ఆయన తన భక్తులకు తెలియక చేయకుండా ఏది కూడా చేయడు. అందుకే సొదొమ గొమొర్రా గురించి అది నాశనం చెయ్యాలి, అది దేవుని దృష్టికి చాలా ఘోరమైన తప్పిదంలో ఉందని దేవుడు మరి దిగొచ్చినప్పుడు, నా సేవకుడైన అబ్రాహాముకు నేను దాచేదనా, చేయబోయే కార్యం చెప్పకుండా ఉంటానా అని సొదొమ గొమొర్రాల గురించిన మొర నా దగ్గర చేరింది. మరి వారు ఎంతో తప్పిదంలో ఉన్నారని ప్రభువు మరి అబ్రహాంకు చెప్పినప్పుడు అబ్రహాము మొర్ర పెడతాడు, ప్రభువా ఒకవేళ అక్కడ 50 మంది నీతిమంతులు ఉంటే కాపాడతావా నువ్వు అంటే కాపాడుతా అంటాడు. ఒకవేళ అక్కడ 40 ఉంటే మళ్ళీ డౌట్ వచ్చింది. ఒకవేళ 30 ఉంటే, ధూళిని బూడిదను ప్రభుతో మాట్లాడడానికి తెగిస్తున్నా, ఒకవేళ అక్కడ 20 మందే ఉంటే అబ్రహాము దేవునితో అడుగుతూ ఉన్నాడు. మనం కూరగాయలు కొనడానికి పోయినప్పుడు బేరం చేసినట్టు, ఇంతకు ఇస్తావా నువ్వు, కిలో కూరగాయలు ఇంతకిస్తావా అంతకిస్తావా, ఫ్రూట్స్ ఇంతకిస్తావా అంతకిస్తావా అని అడిగినట్టు సొదొమ గొమొర్రాను కాపాడడానికి దేవుని స్నేహితుడైన అబ్రహాము మొరపెడుతూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అబ్రహాము యెహోవా సన్నిధిలో ఉండి దేవునితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు మాట్లాడడం చాలించి అయ్యో సొదొమ గొమొర్రా వైపు దేవుడు వెళ్ళిపోయాడు. మరి అబ్రహాం మాత్రము తన ఇంటికి తిరిగి వచ్చేసాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఒక స్నేహితుతో ఒక మనిషితో మరొక మనిషితో మాట్లాడినట్టుగా, ఒక మనిషితో మరొక మనిషి మాట్లాడినట్టుగా మోషేతో మాట్లాడేది అని మరి ధర్మశాస్త్రంలో రాయబడింది. దేవుడు తన స్నేహితులకు మరుగుపరిచి ఏది కూడా చేయలేడంట. ప్రతిదీ ఫ్రెండ్స్కు చెప్పాలని చాలా ఆరాట పడతా ఉంటారు కదా, తహతహలాడిపోతూ ఉంటారు కదా. చివరికి కన్న తల్లిదండ్రుల మీద కూడా చెప్పుకుంటారు, ఏ మా మమ్మీ తొందరగా లేచి మాకు టిఫిన్లు కట్టదే, మా డాడీ మమ్మల్ని ఎక్కడికి తీసుకపోడు, ఏదో ఒక కంప్లైంట్ ఫ్రెండ్స్ తోటి చెప్పుకుంటూ ఉంటారు. అందుకే ఇక్కడ భారతదేశంలో ఎవరైనా ఏదైనా ఒక తప్పిదం చేస్తే ఆ కూపి లాగడానికి పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్రెండ్స్ని పట్టుకపోతారు. Tell me your friend name, I will tell your character. అంటే నీ స్నేహితుని పేరు చెప్పు, నీ క్యారెక్టర్ గురించి నేను చెప్తా అని ఒక ప్రావర్బు చెప్తూ ఉంటారు. నిజమే, మనం దేవునికి స్నేహితులమై ఉంటే దేవుని లక్షణాలను కలిగి ఉంటారు. A friend one who knows everything about us still like you. అంటే మన గురించి అంతా తెలిసిన తర్వాత మనల్ని ప్రేమించేవారే నిజమైన స్నేహితులంట. ఏదో తెలియగానే మనల్ని వదిలేసిపోవడము దుర్దశలో. అందుకే స్నేహం గురించి దేవుని వాక్యంలో చాలా రాయబడి ఉంది. నీ స్నేహితునైనను నీ తండ్రి స్నేహితునైనను విడిచిపెట్టకు, నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకు, దూరమునున్న సహోదరుని కంటే దగ్గరున్న పొరుగువాడు వాసి. దేవుని బిడ్డలారా, మరి దేవుని స్నేహితులై ఉంటే దేవుడు ఏ విధంగా మనకు అందుబాటులో ఉంటాడో, మనము కూడా ఒకరికి స్నేహితులంగా ఉన్నప్పుడు మన విషయాలన్నీ వాళ్ళకి చెప్తాము, వాళ్ళ విషయాలన్నీ మనకు చెప్తారు. కనుక దేవుని విషయంలో దేవునికి మనం స్నేహితులంగా ఉండాలంటే దేవుని మాటకు, దేవుని ఆజ్ఞలకు లోబడే వారమై ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని మీరు చేస్తే మీరు నాకు స్నేహితులై ఉంటారు అని దేవుడే స్వయాన చెప్తుంది. ఆయన ఆజ్ఞాపించిన మాటలు లోబడదాం, ఆయన మాటలకు లోబడి ఆయన చెప్పింది చేద్దాం.
చెప్పింది చేయడంలో ఎంత అద్భుతం జరుగుద్దో తెలుసా అండి. కుష్ఠరోగాన్ని ఎవ్వరూ బాగా చేయలేరు, కానీ నయమానుకు కలిగిన కుష్ఠరోగము యోర్దాన్లో 7 సార్లు మునిగి శుద్ధుడవుగా అంటే నయమానుకు చాలా కోపం వచ్చింది. నేను ఇంత పెద్ద సైన్యాధిపతిని, నేను మా ఊర్లో ఉన్న అబానా పర్పర్ నదుల కంటే ఈ యోర్దాన్ ఏమన్నా గొప్పదా, నేను అక్కడ మునిగి శుద్ధుణ్ణి అయితా అనేసి రౌద్రంగా వెళ్ళిపోతా ఉంటే పనివాడు అంటాడు, అయ్యా ఏదైనా ఒక గొప్ప కార్యం చేయమంటే చేయకపోదువా, 1 కిలో బంగారం తీసుకొని రా అంటే తేలేడా అండి. నయమాన ఒక గొప్ప సైన్యాధిపతి, కానీ మునిగి శుద్ధుడైపోయాడు. మాటలో అంత గొప్ప శక్తి ఉంది. మీరు ఇప్పుడు ముంచి తీసుకొని పొండి అంటే కానా వివాహంలో అవమానం కొట్టివేయబడ్డది, నీళ్లు ద్రాక్షారసంగా మధురమైపోయినాయి. అంతేకాకుండా దోణి కుడితట్టు వలవేయమని అంటే రాత్రంతా శ్రమపడ్డాం ప్రభా, అయినను ఏమి ఒక్క చేప కూడా దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలేస్తాము అని వేస్తే 153 గొప్ప చేపలు పడ్డాయట. యోహాను సువార్త చివరి అధ్యాయంలో ఉంది. కనుక దేవుని బిడ్డలారా, యేసు మాటలోన ఎంతో బలమున్నది, స్వామి మాటలోన చాలా శక్తి ఉన్నది. యేసు మాట కోటి రూకల మూట, యేసు మాట కోటి రూకల మూట, యేసు మాటలోన ఎంతో బలమున్నది, స్వామి మాటలోన చాలా శక్తున్నది. పక్షవాయువు రోగి పడియున్న సమయాన పరుపెత్తుకొని నీవు పరుగెత్తు మను మాట. 38 సంవత్సరాల పక్షవాయువు గల రోగి పడి ఉన్నాడండి కోనేరు దగ్గర. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఉంటుంది ఆ విషయము. కానీ పరుపెత్తుకొని నీవు నడువు అనగానే లేచి నడిచాడు. గ్రుడ్డి బర్తిమయి త్రోవ ప్రక్క కూర్చొని భిక్షమడుక్కునే వ్యక్తి యేసు ఆ దారిలో వెళ్తున్నాడని తెలిసి, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలేస్తే సృష్టికి కర్త అయిన యేసు ప్రభు ఆగిపోయిందండి. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు సృష్టి ఆగిపోయిందేమో కానీ బర్తిమయి కేక విని సృష్టి కర్తనే ఆగిపోయిండు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మనము దేవుని స్నేహితులంగా ఉండాలంటే దేవుని ఆజ్ఞలకు లోబడదాం.
స్నేహితులుగా ఉండడం అనేది ఒక తీయని కమ్మనైన అనుభూతి. దేవునితో మనం స్నేహంగా ఉండడానికి వీలైద్ది. ఆయన మాటలకు లోబడదాం, ఆయనకు స్నేహితులమై ఉందాం, ఆయన ఇచ్చే సమస్త దీవెనలు పొందుకుందాం. 72వ పాయింట్ చెప్తానండి. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 13వ వచనంలో, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 13వ వచనం చదువుతున్నానండి వాక్యము. కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవింపవలనని నేడు నేను మీకిచ్చు ఆజ్ఞలను మీరు జాగ్రత్తగా విన్న యెడల మీ దేశానికి వర్షం కావాల్సిన వర్షం వస్తుంది. తొలకరి వాన, కడవరి వాన దేని కాలంలో అది కురుస్తుంది. తొలకరి వాన పడాల్సిన సమయంలో కడవరి వాన పడదు. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చేతికొచ్చిన పంటను కొట్టుకొని పోయే వర్షాలు వస్తున్నాయి. రైతులందరూ నష్టపోయి ఏడుస్తూ ఉన్నారు. ఎందుకు? మనం దేవుని మాటను శ్రద్ధగా వినక, పూర్ణ హృదయంతో ఆయనను సేవించక, ఆయనను ప్రేమించక, ఆయన ఆజ్ఞలకు లోబడక ఆ విధంగా ఉండడం ద్వారా వర్షము ఇర్రెగ్యులర్, అవసరం లేని టైంలో వర్షం వస్తుంది, అవసరం లేని టైంలో తుఫాను వస్తుంది, అవసరం ఉన్నప్పుడేమో ఒక్క చుక్క రాదు. అంటే ఇలాంటి పరిస్థితులు మరి వాతావరణంలో కలిగే ఈ మార్పులు ఎందుకు? దేవుని బిడ్డ, యుఎస్కి నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అబ్బా స్నో అంటే ఇట్లా చూసేది. ఈ మధ్య కాలంలో స్నో తక్కువ పడుతుందని విన్నా. అంటే ఏమైపోయిందబ్బా స్నో? వాతావరణంలో మార్పు. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు అవిధేయులమైనందుకే వాతావరణంలో మార్పు. వర్షము దాని దాని కాలంలో రావట్లేదు. మరి తాపకరమైన జ్వరము, భయంకరమైన రోగాలు ఇవన్నీ ఎందుకు ప్రబలిపోతున్నాయి అంటే దేవుణ్ణి మనము సేవించకుండా, పూర్ణ హృదయంతో ఆయనను వెంబడించకుండా, ఆయన మాటకు లోబడకుండా ఉండడం ద్వారా మనకు ఈ విధంగా దాని దాని కాలంలో రావాల్సిన దీవెనలు రాకుండా అయిపోతుంది. కనుక దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా దేవుని మాటలు విని దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనకు ఏ సమయానికి కావలసిన దీవెనలు ఆ సమయంలో మనకిస్తాడు. మనము దేవుని ప్రేమించాలి, అనగా ఆయన ఆజ్ఞలను గైకొనాలి. పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణమైన మనసుతో ప్రభువును సేవించాలి. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనము దేవుని మాటలు జాగ్రత్తగా వినాలి, శ్రద్ధగా వినాలి, ఆయనను ప్రేమించాలి, ఆయనను సేవించాలి. ఆయనను పూర్ణ హృదయంతో మనము దేవుణ్ణి అంగీకరించి ఆయన ఆజ్ఞలకు లోబడాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ఈ సంవత్సరంకు 72 పాయింట్లు ధ్యానించుకున్నామండి. బహుశా ఇంకొక 2 వారాలు వస్తాయేమో. ఆ 2 వారాల్లో కూడా మరి క్రిస్మస్కు ముందు ఒకటి, జనవరికి ముందు ఒకటి వస్తుందేమో. మరి అప్పుడు కూడా ఎంతో బిజీగా ఉంటుండొచ్చు. అయినా దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడల్లా ఆయన మనకు కృప కలగని ఆజ్ఞాపించి చేస్తున్న మేళ్ళ గురించి మనం తలంచుకుందాం, ధ్యానించుకుందాం. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. దానికి ముందు ఒక వాగ్దాన వాక్యం చదువుతానండి. వాగ్దాన వాక్యం చదువుతానండి. కీర్తనలు 146వ కీర్తన. ఆయన ఎన్నడూనో మాట తప్పనివాడు. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును, భూమిని, సముద్రమును, దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూనో మాట తప్పనివాడు. మాట తప్పని దేవుణ్ణి మనం సేవిస్తున్నాం గనుక ఆయన తప్పకుండా తన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మనందరినీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. 146వ కీర్తన 6వ వచనం వాగ్దానం చదివాను. స్తోత్రం నాయన, దయగలిగిన ప్రభా, ఈ డిసెంబర్ మాసంలో నాయన కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరంలో మీరు మాకిచ్చిన మాటల కొరకు వందనాలు నాయన. పూర్ణ హృదయంతో నిన్ను సేవించి ప్రేమించి నీ అడుగుజాడలు నడుచుటకు సహాయం చేయండి. మీరు ఆజ్ఞాపించిన వాటిని గైకొంటే మేము మీకు స్నేహితులంగా ఉంటామని మీరు యోహాను సువార్త 15వ అధ్యాయం 14వ వచనంలో సెలవిచ్చారు. కనుక ప్రభా, మీరు ఆజ్ఞాపించిన ఆజ్ఞలకు మాటలకు లోబడి మీకు స్నేహితులమై మీ దీవెనలు పొందుకుంటకు సహాయం చేయమని ప్రభా నాయన YESAYYA MINISTRIES ద్వారా జరుగుతున్న పరిచర్యను దీవించి నాయన పాల్గొన్న ప్రతి బిడ్డను కాపాడమని దీవించమని సహాయం చేయమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.